హలో హాయ్ అండి, welcome back my channel. ఈ రోజుల్లో రెగ్యులర్గా వచ్చే సమస్య ప్రతి ఒక్క ఇంట్లో ఏదో విధంగా గొడవలు అవుతూనే ఉంటాయి. అండ్ అది వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్య అవ్వచ్చు, అమౌంట్ విషయంలో అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ విషయంలో అవ్వచ్చు. ఇలా గొడవలు అయ్యే వాళ్ళకి ఒక చిన్న పని చేసి చూడండి, మీ ఇంట్లో గొడవలన్నీ పోయి ప్రశాంతంగా మనశ్శాంతిగా అయితే ఉంటారు. అదేంటంటే మనం సాల్ట్ అనేది సాల్ట్లో చాలా ఎక్కువ నెగిటివిటీ ఫీలింగ్ అనేది ఉంటుందండి. ఈ నెగిటివిటీ గుణం అనేది మన ఇంట్లో ఏదైనా యూజ్ చేసేటప్పుడు మన ఇంట్లో ఉండే వాటి నుంచి నెగిటివిటీ ఫీలింగ్ అనేది పూర్తిగా తీసేస్తుంది. అదేంటంటే మనం రెగ్యులర్గా ఇల్లు వాష్ చేసుకున్నప్పుడు లేదా బయట క్లీన్ చేసుకునేటప్పుడు ఆ వాటర్లో కాస్త సాల్ట్ అలానే పసుపు కొంచెం కలుపుకుంటూ ప్రతి లక్ష్మీవారం రోజు మీ ఇల్లుని క్లీన్ చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న గొడవలు, అలానే అమౌంట్ త్రూగా వచ్చే గొడవలు, అమౌంట్ సమస్య, డబ్బుల నుంచి వచ్చే సమస్యలు అవి ఏమున్నా సరే దూరం అయిపోతాయండి. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు 1 వీక్లో అయితే తెలుస్తుంది. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye.